Karkataka Rasi. అమ్మా, Karkataka Rasi వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
పునర్వసు పుష్యమి ఆశ్లేష. ఈ Karkataka Rasi వాళ్ళకి హృదయాందోళన అధికంగా ఉంటుంది. మీ మీద మీకు కొంతవరకు ఆత్మవిశ్వాసం అనుకోవచ్చు, లేకపోతే ఆలోచన పరంగా అది జరుగుతుందా లేదనే అపనమ్మకంతో కావచ్చు, ఏదైనా ఒక నిర్ణయం తీసుకునేటప్పుడు కొంత ఘర్షణాత్మకమైన వాతావరణం, ముఖ్యంగా సంతానానికి సంబంధించిన అభివృద్ధి విషయంలో కావచ్చు, ఇష్టపడిన వ్యక్తులతో మీరు మాట్లాడేటప్పుడు కావచ్చు, మీకు అనుకూలంగా ఉండే వాతావరణం అవునా కాదా అని కొంత మానసిక ఘర్షణ లాంటిది అధికంగా ఉండే అవకాశం అనేది అధికంగా ఉంది. అలాగే వృత్తికి సంబంధించిన విషయాల్లో ఎదురు చూస్తున్న వర్తమానాల కొరకు రోజుని అనవసరంగా వృధా చేసుకునే అవకాశాలు కూడా కనబడుతున్నాయి. కనుక వీలైనంత వరకు మానసిక ప్రశాంతత కొరకు ఎక్కువ ప్రయత్నం చేసే విధంగా మీరు ఆలోచనలు చేయాలి.
సింహరాశి. అమ్మా, సింహరాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
సింహరాశిలోకి వచ్చిన నక్షత్రాలను తీసుకున్నట్లయితే మఖ పుబ్బ ఉత్తర ఒకటో పాదం. సింహరాశి వాళ్ళకి ఈ రోజున కుటుంబ వ్యవహారాలు, ముఖ్యంగా గృహానికి సంబంధించిన విషయాలలో గృహ వాతావరణం కావచ్చు, విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల్లో కావచ్చు, అలాగే వాహనాలకు సంబంధించి, అలాగే నూతన గృహ నిర్మాణాల విషయంలో, లేకపోతే పెట్టుబడుల కొరకు, స్థిరాస్తుల కొరకు ఈ రోజున కొంత గట్టిగానే మీరు ఆలోచనలు చేయడం, అలాగే కొత్త ఇళ్ళు మారడానికి ప్రయత్నాలు చేస్తే ఎలా ఉంటుంది అన్న ఆలోచనలు రావడం, కొత్త విషయాలు నేర్చుకోవడం, విద్యార్థులకు విద్యా సంబంధమైన విషయాల మీద ఎక్కువ దృష్టి కేటాయించడానికి తగిన విధంగా, అంటే వాళ్ళ కాన్సన్ట్రేషన్ పెరిగే విధంగా కొంత ఎక్కువ దృష్టి సారించాలి. ఆ యొక్క కాన్సన్ట్రేషన్ పెరగడానికి శ్రీ హయగ్రీవాయ నమః అనే మంత్రాన్ని పఠించినట్లయితే మంచి ఫలితాలు ఏర్పడతాయి.
కన్యారాశి. అమ్మా, కన్యారాశి వారికి ఈరోజు ఏ విధంగా ఉండబోతోంది?
కన్యారాశిలోకి వచ్చిన నక్షత్రాలు తీసుకున్నట్లయితే ఉత్తర హస్త చిత్త రెండు పాదాలు. ఈ కన్యారాశి వాళ్ళకి ఎక్కువ వ్యక్తుల యొక్క సహకారం అనేది అధికంగా లభిస్తుంది. చేద్దామనుకుంటున్న కార్యక్రమాల్లో మిత్రుల సహకారంతో ఆశించిన విజయాలు పొందడానికి అన్ని విధాలా సహకరిస్తూ వాళ్ళ సహకారంతో మీరు ముందుకు వెళ్ళడానికి చేసే ప్రయత్నాలు చాలా అధికంగా ఉంటాయి. అలాగే మీరు ఎదురు చూస్తున్న లాభాలు, అంటే ఏదన్నా మీ శక్తి సామర్థ్యాలను ఉపయోగించేస్తున్న వాటిల్లో కానీ, శక్తిని పెంచుకునే విషయంలో కానీ, వ్యక్తిగత అభివృద్ధి కొరకు చేసే ప్రయత్నాల్లో కానీ మీకు కొంత లాభదాయకంగా ఉండే అవకాశాలు లాంటివి కనబడుతున్నాయి.